అందరికీ నమస్కారం. ఈరోజు నల్లగొండ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నల్గొండ శ్రీనివాస్ గారి ద్వారా మనం ఏంటంటే కొన్ని పోలీస్ స్టేషన్లో మన వికలాంగులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మల్లేష్.
సార్, ఇప్పుడు ఇది ఇప్పుడు ఏంటన్నా అంటే వికలాంగులు పోలీస్ స్టేషన్లకు పోతే సరిగ్గా చూడట్లేదు అంటున్నారు, వికలాంగులకు ప్రత్యేకమైన చట్టం ఉందంటున్నారు, వికలాంగులకు అనుత అనుకూలత కల్పించాలంటున్నారు. అసలు ఏందన్నా వికలాంగుల చట్టం గురించి, వికలాంగులు పోలీస్ స్టేషన్లకు పోతే ఎలా మనం సాల్వ్ చేసుకోవాలో ఒకసారి మీరు మీ మాటల్లో.
అంటే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు మనకు పార్లమెంట్ చట్టం అది. అంటే పార్లమెంట్ చట్టమే కాదు, వికలాంగుల హక్కుల చట్టానికి ఉన్న ఒక గొప్ప ప్రత్యేకత ఏంటంటే అది అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్య సమితి స్థాయిలో ఒడంబడిక, అంటే మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూర్చొని ఒక ఒడంబడిక తయారు చేసుకొని ఆ ప్రపంచ దేశాల అంతర్జాతీయ స్ఫూర్తితోటి ఐక్యరాజ్య సమితి యొక్క ఒడంబడిక అంటే ఒక అధికారిక పత్రంతో ఆ దేశాలు, అంటే మన భారతదేశం చాలా ముందుంది ఈ విషయంలో, చాలా గొప్ప పేరు కూడా తెచ్చుకుంది. ఆ దేశాలు సంతకాలు చేసి రాటిఫై చేసుకుంది. మన దేశంలో రెండు వేల ఏడులో రెండు వేల ఆరులో ఈ ఒప్పందం అయింది. రెండు వేల ఏడులో ఐక్యరాజ్య సమితి వికలాంగుల హక్కుల ఒప్పందంని మనం రాటిఫై చేసుకున్నాం, అంటే ఆమోదించుకున్నాం, ఇది మాది మనది, దీన్ని మేము అమలు చేస్తామని. దాన్ని బేస్ చేసుకొని రెండు వేల పదహారులో అంటే ఈ తొమ్మిదేళ్ళు కూడా వికలాంగుల ఉద్యమాలు చాలా రిప్రజెంటేషన్స్ చాలా రకాలుగా జరిగినాయి. ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నాం మనం మనం ఇక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున చలో ఢిల్లీ వికలాంగుల హక్కుల చట్టం ఆమోదం అనే ఉద్యమాల్లో కూడా మనం కీలక పాత్ర వహించినాం. ఏదేమైనా చివరికి ఒక మంచి జరిగింది ఏంటంటే రెండు వేల పదహారులో వికలాంగుల హక్కుల చట్టం పార్లమెంట్లో ఆమోదమై రాష్ట్రపతి ద్వారా సంతకమై దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఆ చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే, అంటే మనం అందరం కూడా చాలా కృషి చేయటం జరిగింది. తెలంగాణలో వికలాంగుల చట్టం మీద రూల్స్ రావటానికైనా, చట్టం జీవోలు రావటానికైనా మన పాత్ర, మన వికలాంగుల సంఘాల పాత్ర, నెట్వర్క్ పాత్ర, ముఖ్యంగా నా అనుభవం పాత్ర కూడా చాలా ఉంది. ఎందుకంటే నేను జాతీయ స్థాయిలో సభ్యునిగా ఉండటం వల్ల దాన్ని చాలా ముందు తీసుకోగలిగాను. ఈ చట్టం యొక్క ప్రాముఖ్యత అడిగినాము. చట్టం చాలా స్పిరిట్ అంటారు చూడండి, స్ఫూర్తి. చట్టం ఇంటర్నేషనల్ స్పిరిట్ ఉంది, అంతర్జాతీయ స్పిరిట్ ఉంది, కంట్రీ స్పిరిట్ ఉంది, తెలంగాణ స్పిరిట్ ఉంది. వికలాంగుల చట్టం పేరే హక్కుల చట్టం అది.
The rights of the person with disability act అంటే దివ్యాంగుల హక్కుల చట్టం, వికలాంగుల హక్కుల చట్టం, ఏ పేరుతో పిలిచినా అది హక్కుల చట్టం. అందులో ఉన్న విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ కూడా హక్కులే.
పోలీస్ స్టేషన్లోకి వెళ్తున్నాం. పోలీస్ స్టేషన్లోకి వెళ్తే కొన్ని స్టేషన్లో అనుకూలత లేదు. ఒక వీల్ చైర్ వాళ్ళు పోవాలంటే కూడా ఇబ్బంది ఉంది. ఆ చట్టం మనం అక్కడ ఎక్కడ ఈ మధ్యనే నేను ఒక నిన్ననో ఏదో న్యూస్లో చూశాను, ఒక వి వికలాంగుల గురించి వికలాంగులకు సహాయం చేయడానికి ప్రతి ఒక్క ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఒక బోర్డు పెట్టాలని చెప్పారు. అది అసలు అమలు అవుతుందా?
బోర్డు కాదు, అనుకూలము, బోర్డులు ఇవన్నీ చిన్న చిన్నవి. ఒక పోలీస్ స్టేషన్ అంటే అదొక ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వ కార్యాలయం. ఫస్ట్ పోలీస్ స్టేషన్ అనగానే భయపడతాం మనం సాధారణంగా. పోలీస్ స్టేషన్ అంటే భయపడదు. పోలీస్ స్టేషను మన కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన కోసం అంటే ఎవరి కోసం? ప్రజల కోసం. పోలీసులు ప్రజలకు రక్షక భటులు. నాకు సెక్యూరిటీ, నాకు మా ఇంటి ముందర గడబడైతే నేను ఫోన్ కొడితే పోలీసు వాడు వచ్చి అలా నిలబెట్టాలి, అది పోలీస్ డ్యూటీ. ఈ చట్టంలో ఉన్నటువంటి ఆ అవకాశాలు ఏంటంటే, ఒకటి పోలీస్ స్టేషన్ అనుకూలంగా ఉండాలి. నువ్వు అడిగింది అనుకూలం అంటే ఏంది? రకరకాల అనుకూలం. ఒక ర్యాంప్ పెడితే అనుకూలం కాదు, ఏదో ఎక్కుతాను మెట్ల కాడ ఏదో రీల్ పెడితే రైలింగ్ పెడితే అనుకూలం కాదు. ఒక మాట రాని వ్యక్తి వస్తాడు, ఒక కళ్ళు లేని వ్యక్తి వస్తాడు, ఒకరు చేతగాని వ్యక్తి వస్తాడు, ఆ చేతగాని వీల్ చైర్లు వచ్చి బయట కదలలేని వ్యక్తి వస్తాడు. అతన్ని కూడా గౌరవించి అతన్ని గౌరవంగా తీసుకుపోవటం, లేదా అతని కోసం దగ్గరికి వచ్చి అతని ఫిర్యాదు రాసుకోవటం, ఇవన్నీ అనుకూలతలు. ఇంకొకటి అన్నావు, ఏది పోలీసు ఏది రక్షణ వికలాంగులకు ఎలా ఉండాలని సెవెన్ బై ఫోర్లో ఒకటి చెప్పింది. సెవెన్ బై ఫోర్ సెక్షన్లో పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో వికలాంగుల విషయంలో తప్పించుకుంటానికి వీల్లేదు. ఒక వికలాంగుడు ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని దరఖాస్తు పెడితే మూడు రకాల అవకాశాలు ఇచ్చారు. నెంబర్ వన్, పోలీస్ చేతిలో ఉంటే పరిష్కరించాలి. నెంబర్ టూ, అతని పరిధిలో కాకుండా ఇతర సహాయక సహకారం అంటే లోకల్ లీడర్లు కానీ స్వచ్ఛంద సంస్థలు సహకరించుకొని పరిష్కరించాలి. లేదు దాన్ని విచారించి వెంటనే మెజిస్ట్రేట్కు ఇతనికి ఏ విధంగా న్యాయం జరగాలనో ఆ విషయంలో పరిశీలించి ఒక రిపోర్ట్ ఇచ్చి జడ్జికి ఒప్పచెప్పాలి. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ప్రభుత్వం చట్టంలో ఇంకో అవకాశం ఇచ్చింది, జిల్లా కోర్టు అని కూడా ఇచ్చింది, ప్రత్యేక కోర్టులు ఇచ్చింది, ఇక్కడ పోలీస్ స్టేషన్ అనుకూలత ఇచ్చింది. సెవెన్ బై ఫోర్లో ఏమని ఇచ్చింది? వికలాంగుడు వస్తే మీరు తప్పించుకోవద్దు, తప్పకుండా చేయండి. ఇంకా మోటుగా చెప్పాలంటే, బిడ్డ పోలీస్ అధికారి, నువ్వు వికలాంగుల కోసం ఉన్నావు, వికలాంగులు వస్తే వాళ్ళ దగ్గర నువ్వు తప్పించుకోకు, నువ్వు వాళ్ళకి పని చేయని చెప్పింది.
ఓకే. అలాగే ఇప్పటికైనా విక వికలాంగులకు పోలీస్ స్టేషన్లో అన్ని సదుపాయాలు కల్పించాలని కోరుకుంటూ thank you అన్న. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.